చెప్తాను అందరికీ నమస్కారం చాలా సంవత్సరాలు బట్టి ఈ వైరస్ అనే మహమ్మారిని ఆ బారిన పడ్డా మేము అంత ఎలా తప్పించుకోవాలి ఎలా బయటపడాలి అని చాలా అవుతుండే అవుతుండేవాళ్ళం ఇది ఫిల్మ్ ఇండస్ట్రీ మీద డైరెక్ట్గా ఇండైరెక్ట్గా లక్షలాది మంది ఆధారపడి ఉన్నారు ఇది ఏ ఒక్క స్టార్స్తో పెద్ద డైరెక్టర్లతో పెద్ద నిర్మాలతో కాదు ఇది ఒక లైట్ బాయ్ దగ్గర నుంచి చిన్న మేకప్ మ్యాన్ దగ్గర నుంచి థియేటర్స్ దగ్గర గేట్ కీపర్ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు ఇంట్రెస్ట్ మీద ఆధారపడి ఉన్నారు ఇంతమంది కష్టాన్ని ఒకడు అప్పరంగా వచ్చి దోచుకుంటుంటే దౌర్జన్యంగా వాడు ఎదురు సవాళ్ళు ఇసురుతుంటే ఇది తట్టుకోలేని పరిస్థితి సో ఇలాంటి వాటికి మార్గం ఏమిటి ఎలా బయటపడాలి అనే దాని మీద తర్జన భర్జన పడుతున్నటువంటి సమయంలో గత కమిషనర్ సివి ఆనంద్ ఆధ్వర్యంలోనూ అప్పుడు వేసిపి కవిత గారు శ్రీనివాస్ గారు వీళ్ళ అలాగే ఆయన వెళ్ళిపోయిన తర్వాత దాని తర్వాత మళ్ళీ ఇది ఇలాగే ఉంటుందా ఇలాగే కుంటుపడిపోతుందా ఇలాగే తెరమరుగైపోతున్నటువంటి సమయంలో సినిమా ఇండస్ట్రీ గురించి సినిమా కష్ట నష్టాల గురించి బాగా తెలిసినటువంటి అన్ని రకాలుగా కాజి పడిపోసినటువంటి ఎంతో కన్సర్డ్ ఉన్నటువంటి వ్యక్తి మన సిపి సజ్జనార్ గారు ఆయన చూపించిన చొరవకి ఆయన కన్సిస్టెంట్ ట్రయల్స్కి మిగతా ఆఫీసర్స్ అందరూ సహకరించే దానికి ఈ రోజున ఎవడైతే ఛాలెంజ్ ఏ పైరేట్ అయితే కనుక ఛాలెంజ్ విసిరేడో దమ్ముంటే చూసుకోండి అని అతన్ని ఈ రోజున పట్టుకోవడానికి వారి వారు సహకరించారు అది వారి మనస్ఫూర్తిగా వారిని వారికి సహకరించిన ఆఫీసర్స్ని కవిత గారిని శ్రీనివాస్ గారిని ఇతర మహేష్ సిఏఎల్ని వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా పరిశ్రమ తరపు నుంచి నా తరపు నుంచి నా అభినందనలు ధన్యవాదాలు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్న సందర్భంగా అండ్ ఆ తర్వాత ఇది ఇలాగే ఆగిపోకుండా కొనసాగే విధంగా పరిశ్రమ ఒక్కటిగా ఉంటూ ఆరు సినిమా తీసావు రిలీజ్ అయిపోయింది దానికి మన బాధ లేదు అనుకోకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది మన పరిశ్రమ ఇక్కడ ఎంతో లబ్ధి పొందాము దీనివల్ల మనం అభివృద్ధిలోకి వచ్చాము దీన్ని కాపాడవలసిన బాధ్యత మన అందరికీ ఉందని ఒక్క సంఘటితంగా ఒక్కటై పోలీసు వారిని ఆశ్రయించి వాళ్ళ సహకారం తీసుకుంటూ వాళ్ళకి మనం కాంప్లిమెంట్ చేస్తూ ఇలా ఒకరొకరు పరుచుకుంటే కనుక ఖచ్చితంగా ఇది ఏదో రోజుకి ఇది రూపు మాపడానికి మన ప్రయత్నం మనం చేయొచ్చు అండ్ ఇది ఈ రోజున గ్రేట్ అచీవ్మెంట్ ఈ ఐ బొమ్మ నిర్వాహకుడిని పట్టుకోవటం అలాగే లాస్ట్ టైం మెడ్రాస్ మెన్ తమిళ్ బ్లాస్టర్స్ అనే అతన్ని పట్టుకోవటం అలాగే లాస్ట్ టైం మనకి సివి ఆనంద్గా చెప్పిన దాని ప్రకారం ఒక ఇరవై రెండేళ్ల కుర్రవాడు ఇంటర్మీడియట్ చదివిన కుర్రవాడు బీహార్ నుంచి వాడు దాదాపుగా ఎన్నో వందల సినిమాలు వాడు పైరసీ చేసి ఎంతో పెద్ద నష్టం కలిగజేశాడు ఈ సంవత్సరం ఆరంభంలో కూడా దిల్ రాజు గారి గేమ్ చేంజర్ దగ్గర నుంచి అనే సినిమా కానీ ఇలాగ కింగ్డమ్ అనే సినిమా ఓజీ ఇలాంటివన్నీ కూడా ఇది బాధపడి చాలా పెను నష్టం జరిగింది రేపొద్దున రాజమౌళి గారు చాలా పెద్ద సినిమా తీయబోతున్నారు ఆయన అలాంటి వ్యక్తి మూలంగా మన తెలుగు సినిమా ఖ్యాతి ఖండాంతరాలకి వెళుతుంది అలాంటి జరుగుతున్నప్పుడు ఇది పెను సవాల్గా ఉంటుంది పెను ముప్పుగా ఉంటుంది కూడా మనకి సో మమ్మల్ని అర్థం చేసుకున్నారు మా బాధలు అర్థం చేసుకున్నారు ఇవన్నీ సాధించాల్సింది ప్రభుత్వాలు అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్లు సో వాళ్ళు చేసి చక్కచక్కగా చేసి ఎంతో సమర్థవంతంగా ఈ సహకరించి ఇది రాబట్టినందుకు మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నారు జై హింద్